హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కొత్త
కొత్త సంవత్సరం స్టార్ట్ అయిపోయింది కదా, ఇంతకీ మీరు ఈ సంవత్సరంలో ఏం చేయాలనుకుంటున్నారు? లాస్ట్ ఇయర్ పెండింగ్ ఉన్నవే చేయాలనుకుంటున్నారా, లేకుంటే కొత్తగా చేయాలనుకుంటున్నారా? ఇంతకీ జనవరి ఫస్ట్ డే మీకు ఎలా గడిచింది, నాకు ఈ రోజు ఎలా గడిచింది అనేది మాట్లాడుకునేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటో ఈ మధ్య అనుకోకుండానే గ్యాప్ వచ్చేస్తుంది వీడియోస్ అప్లోడ్ చేయడానికి. దానికి మొత్తం కారణం మా హస్బెండ్ అనమాట, మా బుజ్జినే. ఎందుకు అంటే ఇంకా ఇంట్లో అయితే వైఫై పెట్టించారు కదండి, జియో ఫైబర్. ఇంకా దాంతోకి ఒక కరెన్సీ అయితే వేపించాలన్నమాట. ఇంకా దాంతోనూ ఒక కరెన్సీ, అది వేసిన ఒక టూ డేస్కి నాకైతే నా ఫోన్లో అంటే కరెన్సీ అయితే అయిపోయింది. ఇంకా దానికి ఒక ఖర్చు, నాకు ఒక ఖర్చు, ఎందుకు అన్నట్టు నాకు ఓన్లీ కాల్స్ మాత్రం, కాల్స్ అండ్ మెసేజెస్ మాత్రమే వేశారండి, నెట్కి వేయలేదంట. నేనేమో చూసుకోలేదు, ఇంకా వేసేసరికి ఇంకా వేశారులే అన్నట్టు ఉండిపోయాను. ఇంకా బయట వెళ్తే మాత్రం నెట్ ఉండదు కదా, ఇంట్లో ఉంటే మాత్రం వాడుకోవచ్చు ఫైబరు. ఇంకా అలా వాడుకునేదాన్ని. ఒక టూ డేస్ తర్వాత ఇంకా ట్రైనింగ్కి వెళ్ళేసి అక్కడ చూద్దామంటే ఇంకా నెట్ రావట్లేదనమాట. నా ఫోన్లో ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇలా చేశారని చెప్పేసి అస్సలు అనుకోలేదు. ఇంకా నిన్న అడిగితే నిన్న చెప్పారండి, నేను ఓన్లీ కాల్స్ కార్ మెసేజెస్కి మాత్రమే వేశాను, నెట్కి వేయలేదన్నట్టు. ఎందుకు అంటే ఇంకా ఇంట్లో ఉంది కదా, ఇంకెందుకు నీకు స్పెషల్గా, అది ఒక ఖర్చు ఇదొక ఖర్చు అని చెప్పేసి అన్నారనమాట. మా హస్బెండ్ చెప్పింది కరెక్టే, అది ఒక ఖర్చు ఇది ఒక ఖర్చు. కాకపోతే నేను బయట వెళ్తే కంపల్సరీ నాకైతే ఉండాలి కదా. నేనేమనుకుంటానంటే నేను అంటే జర్నీలో అంటే వెళ్ళేటప్పుడు ట్రైనింగ్కి ఒక త్రీ ఫోర్ షార్ట్స్ అయితే అప్లోడ్ చేసి పెట్టుకుంటాను అనమాట.
అలా
నాకు నెట్ అయితే అవసరం పడుతుంది, ఇంకా లేదు కదా, ఇంకా అప్లోడ్ చేసుకోవడం కొంచెం డిలే అవుతూ వస్తున్నాయి. ఇంకా ఈ రోజు నుండి అయినా కంటిన్యూస్గా పెట్టడానికి ట్రై చేస్తానండి. ఈ వీడియో వచ్చేసి జనవరి ఫస్ట్ డే వ్లాగ్ అన్నమాట. కానీ నేను చూడండి ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నానో, త్రీ డేస్ తర్వాత అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అలా ఉంటుందండి మనతోటి ఒక్కోసారి. ఇంకా మధ్య మధ్యలో కొన్ని కొన్ని ప్లేసెస్కి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ అప్లోడ్ చేయడానికి కుదరలేదు అంతే, లేకుంటే నేను అప్లోడ్ చేసేసేదాన్ని. ఇంకా మేమైతే జనవరి ఫస్ట్ అంటే ట్వెల్వ్ ఓ క్లాక్కి కట్ చేద్దాం అనుకున్న కేక్ని కరెక్ట్గా సిక్స్కి ఆ మధ్య కట్ చేసామన్నమాట. ప్రతి ఇయర్ కేక్ కట్ చేసి అలవాటండి. ఇంకా అంటే జనవరి ఫస్ట్ నైట్కి ఇంకా కేక్ కట్ చేసి అలవాటు అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి తెప్పించుకున్నాం కేక్ అయితే. మా హస్బెండ్ అయితే తెచ్చారండి, కాకపోతే ఇంకా మర్చిపోయి పడుకునేసారనమాట. అలానే నేనైతే కరెక్ట్గా లెవెన్ థర్టీ వరకు పడుకొని అంటే మేల్కొనే ఉన్నాను వీడియోస్ కోసం. ఇంకా అసలు వీడియోకి అంతా రెడీ చేశాను, కానీ ఇంకా వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే పెద్ద తలనొప్పి పని అన్నమాట నాకైతే.
మొ
మొత్తం రెడీ చేసుకుంటాను, ఎడిటింగ్ మొత్తం చేసుకుంటాను, కానీ కరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి మా హస్బెండ్ మనల్ని కెలుకుతారనమాట. ఒక్క రోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతిరోజు ఇట్లనే ఉంటుంది. ఈ రోజు కూడా సేమ్ టు సేమ్ నేను ఇలా చెప్తున్నాను లేదో వచ్చి డోర్ అయితే ఓపెన్ చేసినారనమాట. నాకేంటంటే ఎవరి ముందర వాయిస్ ఓవర్ ఇవ్వడం కానీ అందరిలో మాట్లాడడం కానీ కొంచెం సిగ్గనమాట. అందుకనే నేనైతే డైరెక్ట్గా మాట్లాడలేక ఇలా వీడియో తీసుకొని ఆ తర్వాత ఎడిటింగ్ చేసిన తర్వాత వాయిస్ ఓవర్ అయితే ఇస్తూ ఉంటాను. అది కూడా ఎవరు లేని టైంలో. ఇంకోటి ఏంటంటే ఇంకో విషయం అండి బాబోయ్, నేనైతే మా ఇంట్లో వాళ్ళు కూడా వినకూడదన్నమాట నా వాయిస్ అయితే, నేనేం చెప్తున్నానా అనేసి. అందుకే అంటే టీవీ పెడుతుంటారు కదా, ఆ సౌండ్లో సౌండ్ కలిసిపోతుంది అన్నట్టు ఇంకా గడి పెట్టుకొని ఒక్కోసారి గడి కూడా పెట్టనులేండి, గట్టిగా క్లోజ్ చేసేసి డోర్ అయితే ఇంకా టీవీ రన్ అవుతూ ఉంటుంది అన్నమాట. ఇంకో సైడ్ నేను రూమ్లో ఇలా వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ఉంటాను. అంత సిగ్గండి, అంత మొహమాటండి బాబు నాకైతే. అది మా వాళ్ళకు కూడా తెలుసు, కాకపోతే ఒక్కోసారి విసిగిస్తూ ఉంటారు. కానీ మా ఇంట్లో వాళ్ళందరూ కాదు, కానీ మా హస్బెండ్ అంటే మా బుజ్జి మాత్రం నిజంగా ఎక్కువ విసిగిస్తూ ఉంటారన్నమాట. అంటే ఊరికే తలుపు తీయడం కానీ, లేకుంటే సడన్గా మా అమ్మ టీవీ ఆఫ్ చేసేసేయడం కానీ ఇలా చేస్తూ ఉంటారన్నమాట. అప్పుడు చాలా డిసప్పాయింట్ అవుతాను. మా బుజ్జి కరెక్ట్గా నేను అంత అంటే సెట్ అయింది అనే టైంకి అయితే వస్తారన్నమాట ఇంకా పడుకోవడానికి. నాకైతే ఆ టైంకే కుదురుతుంది, పిల్లల్నంతా పడుకోబెట్టేసి ఏదైనా పనులు చేసుకొని ఆ తర్వాత ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చే టైంకి వస్తారన్నమాట కరెక్ట్గా. ఇంకేం చేయలేం కదా, ఒక్కోసారి ఒక్కోసారి కాదులేండి, ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఏడ్చిన రోజులే ఎక్కువ ఉంటాయన్నమాట వాయిస్ ఓవర్ ఇవ్వలేక. సర్లేండి, నా బాధలు నా కష్టాలు చెప్పుకుంటూ పోతే ఈ ఇయర్ కూడా సరిపోదు, నెక్స్ట్ ఇయర్ కూడా వచ్చేస్తుంది. ఇంకా ఇక్కడికి వరకు స్టాప్ చేసేసి ఇంకా జరిగింది చెప్తాను. నేనైతే మార్నింగే లేవంగానే చెప్పాను కదండి, కరెక్ట్గా ట్వెల్వ్ లెవెన్ థర్టీ ఆ మధ్య పడుకున్నాను అనమాట. కేక్ కట్ చేయడం మిస్ అయింది నాకైతే. ట్వెల్వ్ వరకు మేల్కొని ఉండొచ్చు, కాకపోతే నాకు ఎందుకో వద్దులే అని చెప్పేసి పడుకునేసానండి. ఇంకా మార్నింగ్ లేవంగానే ఇంకా మా అమ్మ అయితే కల్లాపు అయితే జల్లేసిందనమాట ముందర. ఇంకా అంతకంటే ముందు ఫస్ట్ అమ్మ అమ్మమ్మ వచ్చేసి కల్లాపు జల్లుతూ ఉండగా మేమైతే కేక్ కట్ చేసామన్నమాట. ఇంకా కేక్ కట్ చేసి కల్లాపు జల్లేసింది, నేనైతే ముగ్గు అయితే పెట్టేశాను. ఇంతకీ నా ముగ్గు చూసారా? చూస్తుంటే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా నేనైతే పెళ్ళికి ముందు వేస్తుంటే ఏదోలా ఫీల్ అయ్యేదాన్ని, ట్వెల్వ్ వరకు లెవెన్ థర్టీ వరకు అలా మేల్కొని ఉండి వేసేదాన్నండి. కాకపోతే ఇప్పుడు పడుకొని మార్నింగ్ లేచి వేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా అలా ముగ్గు పెట్టేయంగానే ఇంకా పిల్లలకి స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేసేసాను. ఇంకా బట్టలు అయితే హితికి మొన్న తీసుకొచ్చాం కదండి, అవైతే వేసేసాను. ఎంత బాగుందో నా బంగారు తల్లి. చింటూ బిట్టుకైతే ఉన్నాయన్నమాట బట్టలు అయితే, అంటే మొన్న శబరిమల నుండి తెచ్చినవి ఉన్నాయండి. కాకపోతే ఇంకా మా హితికే లేవన్నమాట. డైలీ యూజింగ్కి అయితే తెచ్చారు, అంత గ్రాండ్గా అంటే ఫెస్టివల్స్కి ఫంక్షన్స్కి వేసుకునే అంతలా తేలేదన్నమాట. అందుకని నేను ఒకటైతే తీసుకొచ్చేసాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయానండి. అంటే ఇప్పుడైతే ఊరికి వెళ్ళాలన్నమాట. ఎప్పుడు ఒకేలాగా ఎందుకు అని చెప్పేసి ఈసారి కొంచెం కొత్తగా ట్రై చేశాను. న్యూ ఇయర్ కదా, కొత్త సంవత్సరం ఫస్ట్ రోజు కదా, అందుకనే కొత్తగా ట్రై చేశాను అన్నమాట.
వన్ అటెంప్ట్కే వచ్చేసిందండి ఈ జడ మాత్రం. నిజంగా భలే ఉంది కదా. సైడ్ క్రాఫ్ ఎత్తి ఇలా అల్లేసానండి. నిజంగా ఒక్కసారిగా కుదిరిపోయిందన్నమాట. నాకైతే ఇలాంటి జడలు అంత ఈజీగా కుదరవు, అలాంటిది ఇంత ఈజీగా కుదిరేసరికి నాకు నిజంగా పిచ్చి ఆనందం అన్నమాట. అది కాకుండా ఈరోజు జనవరి ఫస్ట్ డే, ఎంత మనము హ్యాపీగా ఉంటే ప్రతిరోజు ఇలానే అంటే ఇయర్ మొత్తం హ్యాపీగా ఉంటాము అనే ఒక హోప్ అన్నమాట. అంటే ఇయర్ ఫస్ట్ అప్పుడు ఏమేమి చేస్తామో అవన్నీ ప్రతిరోజు చేస్తామనే ఒక కొంచెం ఎక్కడో తెలియని నమ్మకం అన్నమాట. కానీ ఎప్పుడు అలా చెయ్యంలేండి. ఈరోజు ఏడిస్తే సంవత్సరం అంతా ఏడుస్తామని, ఈరోజు నవ్వితే సంవత్సరం అంతా నవ్వుతామని, ఈరోజు సినిమాకి వెళ్తే సంవత్సరం అంతా వెళ్తామని చెప్పేసి ఇలా కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయన్నమాట. అందులో ఏవో కొన్ని మాత్రమే సక్సెస్ అవుతాయి, అన్నీ అవ్వవు. ఇంతకీ ఇలాంటి నమ్మకాలు మీకున్నాయా? ఉంటే ఏవే ఉండేవో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా నేనైతే రెడీ అయిపోయానండి. ఇంకా మా హస్బెండ్ కూడా ఇంకా రెడీ అయిపోయేసి ఇంకా ఇంట్లో అయితే ఫస్ట్ పూజ అన్నమాట. ఇంట్లో అంటే ఫస్ట్ ఇయర్ కదా, ఇంకా రోజు పూజ చేయాలన్నట్టు ఇంట్లో ఫస్ట్ చేసేసామండి. ఇంకా మేమైతే ఈరోజు మా చెల్లి వాళ్ళ ఊరికైతే వెళ్ళాలి ఉంది. ఇంకా వెళ్ళకపోయింటే ఖచ్చితంగా మేమైతే ప్రశాంతంగా టెంపుల్కి వెళ్ళి బాగా ఎంత క్యూ ఉన్నా సరే కొంచెం బాగా మనస్ఫూర్తిగా దర్శనం చేసుకొని ఇంటికొచ్చి వండుకొని బిర్యానీనో లేకుంటే చికెనో వండుకొని హ్యాపీగా తినేసి పడుకుందామని ఒక ఇది ఉన్నిందన్నమాట. కానీ ఈ కొత్త సంవత్సరంలో నాకు అలా రాసి పెట్టలేదన్నమాట. నాతో పాటు మా హస్బెండ్కి మా ఫ్యామిలీకే రాసి పెట్టిండలేదు, అందుకనే ఇలా జర్నీ చేయాల్సి వస్తుంది. స్పెషల్ ఏంటంటే ఇవాళ వచ్చేసి మా మరిది గారి బర్త్డే అన్నమాట. ఇంకా మా చెల్లి పిలవక పిలవక పిలిచింది. ఇంకా సర్లే నేను కూడా వెళ్దాం అనుకుంటూ ఉన్నాను కదా, వెళ్దాం అని చెప్పేసి అనుకున్నామండి. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా రెడీ అయిపోయి వెళ్ళామన్నమాట. మా అమ్మ అయితే అటు నుంచి వస్తుంది, ఇంకా మేమైతే ఇటు నుంచి వెళ్ళేసి అందరం కలిసి ఒకేసారిగా వెళ్దామని చెప్పేసి ప్లాన్ వేసుకొని అయితే వెళ్ళాం. ఇంకా మా అమ్మ అయితే మా కోసం వెయిట్ చేస్తూ ఉంది, మేము కూడా వెళ్ళాం. అంతా బాగానే ఉంది. కానీ ఈ కొత్త సంవత్సరంలో టెంపుల్కి అయితే వెళ్ళలేదు కదా, ఇంకా ఖచ్చితంగా వెళ్ళాలి, లేకుంటే మనసులో అలానే ఉండిపోతుంది అన్నట్టు ఇంకా మా అమ్మనైతే మా అమ్మని హితిని అలానే చింటూని బస్సులో పంపించేస్తామన్నమాట. ఇంకా బండి మీద ప్లేస్ చాలదన్నట్టు ఇంకా పంపించేసి మేమన్నా ఒకసారి టెంపుల్కి వెళ్ళేసి వద్దాము దగ్గరలో అని చెప్పేసి మేమైతే ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఫుల్ రష్ ఉందన్నమాట. వెళ్ళి వెళ్ళంగానే చూసారు కదా విగ్రహాలు భలే ఉన్నాయి. ఇంకా అంత రష్లో మేము లేట్ అయితే ఇంకా వాళ్ళు బస్సులో వెళ్ళేసి అక్కడ దిగేస్తారండి. మా అమ్మకు కూడా ఏం తెలియదు అన్నమాట, ఇంకా ఎక్కడ ఎక్కడ ఎక్కాలి ఎక్కడ దిగాలి అన్నది. అందుకోసం అని చెప్పేసి ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా ఇంకా దర్శనం అయినట్టే మాకు అన్నట్టు ఇంకా టెంపుల్ కన్నా వచ్చాం కదా, ఆ మనశ్శాంతి ఒకటి చాలు అని చెప్పేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయాం. ఫుల్ రష్ ఉందన్నమాట, అందుకనే ఇంకా రిటర్న్ అయితే అయిపోయామండి. చూస్తున్నారు కదా ఒక పరసలాగా ఉందన్నమాట ఈరోజు. అంటే ప్రతి ఒక్కళ్ళు రావాలనుకుంటారు టెంపుల్కి అయితే ప్రశాంతంగా. ఇంకా మేము అటు నుంచి ఇంకా మా మరిది కోసం అని చెప్పేసి ఐస్ కేక్ తీసుకుందామని ఇంకా ఇక్కడికైతే వచ్చేసామన్నమాట బేకరీలోకి. కానీ ఇక్కడ నుండినే తీసుకెళ్తే ఇంకా పచ్చడి పచ్చడి అయిపోతుంది అన్నట్టు మేమైతే దారిలో తీసుకుందామని చెప్పేసి ఆగామన్నమాట. చూపిస్తాను అది కూడా.
అసలే
మనం వెళ్తున్నది బండిలో కదా, కార్లో అంటే ఎలాగోలా పెట్టుకొని వెళ్ళిండొచ్చు. ఇది బండి కాబట్టి అందులోనూ వెళ్ళాల్సింది సిక్స్ మెంబర్స్ అండి ఒక్క బండి మీద. అందుకనే ఇంక రిస్క్ ఎందుకు అని చెప్పేసి ఇక్కడ వచ్చి తీసుకుంటున్నాం. ఇప్పుడు వచ్చేసి మేము అంటే మార్నింగ్ తిన్నామన్నమాట, ఇంకా తినలేదు. టెంపుల్కి వెళ్ళాలనుకుంటే ఇది కూడా తినేదాన్ని కాదు, నేను ఫాస్టింగ్లోనే టెంపుల్కి అయితే వెళ్ళి వచ్చేదాన్ని. ఇంకా మేమైతే ఊరికి వెళ్దాం అనుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంట్లోనే ఫుడ్ అయితే తిన్నాను అనమాట. అది కూడా లెవెన్ థర్టీకి. అందుకనే నేను ఇంకా నేనే కాదులేండి, మా అమ్మ మా హస్బెండ్ అందరూ కూడా ఒక్కసారే తిన్నారు. ఇంక ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా టూ ఆ మధ్య అవుతుంది, టూ ఓ క్లాక్. ఇంక ఇప్పుడైతే పఫ్ తింటున్నాం అందరం కలిసి ఒక్కొక్క పఫ్ అనమాట. ఇంకా అది తినంగానే ఇంకా కేక్ అయితే ఆర్డర్ ఇచ్చేసామండి. స్పెషల్ కేక్ అనమాట, ఐస్ కేక్. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఎవరైనా ఎప్పుడైనా ట్రై చేసింటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకు మాత్రం భలే ఇష్టం. First impression is the good impression అని చెప్పేసి అంటారు కదండి, అది నిజంగా నిజమే. ఎందుకు ఈ మాట అన్నానంటే ఇంకా మా హితి బర్త్డే ఫస్ట్ బర్త్డే అప్పుడు మా మరిది అంటే చరణ్ తీసుకొచ్చాడనమాట ఐస్ కేక్. భలే ఉన్నింది నిజంగా. ఆ టేస్ట్కి మించి ఏది నాకు రాలేదు అని చెప్పేసి ఇప్పటికీ అలానే ఫీల్ అవుతున్నాను ఐస్ కేక్లో. కానీ ఈ కేక్ ఆ టేస్ట్ని బీట్ చేస్తుందా లేదా చూడాలి. ఇంకా మేము వెళ్ళి వెళ్ళంగానే మాకైతే పాయసం ఇచ్చారండి, తినేసాం. ఇంకా ఫుడ్ అయితే పెట్టారనమాట, ఇంకా తినేసామండి. మా మరిది కేక్ కట్ చేయడం ఇదే ఫస్ట్ టైం అనమాట. కొంచెం షైన్ అంటే కొంచెం కాదులేండి, చాలా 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 సిగ్గన్నమాట. అస్సలు మనుషుల దగ్గర మాట్లాడడమే కొంచెం రేర్. అలాంటిది ఈ మధ్య ఈ మధ్య మా చెల్లి వెళ్ళిన తర్వాత సెట్ అవుతున్నారంట. అలాంటిది ఇంకా కేక్ అందరి ముందర కట్ చేయడం అంటే నిజంగా పెద్ద టాస్కే మా మరిదికి. చూడాలి ఇవాళ ఎలా ఉంటారా, ఎలా ఫీల్ అవుతారా అని చెప్పేసి. అది కూడా మా చెల్లి మా మరిదికి తెలియకుండా మాతోటి తెప్పించుకుందన్నమాట. ఇంకా అక్కడే తెప్పించుకుంటే తెలిసిపోతుంది అన్నట్టు. మేం తీసుకెళ్లేంత వరకు తెలియదన్నమాట కేక్ కట్ చేస్తారని చెప్పేసి. కానీ మా చెల్లి ఏమో బర్త్డేకే రండి, అలానే ఈరోజు జనవరి ఫస్ట్ కూడా కదా రండి అని చెప్పేసి అయితే పిలిచింది. ఇంకా అమ్మ ఎప్పుడు పిలవదు కదా, ఇంకా పిలిచేసరికి సరేలే అని చెప్పేసి ఇంకా అలానే ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. అంటే అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా ఇవ్వలేదు కదా, అలానే ఇచ్చేసి వచ్చేద్దాం అని చెప్పేసి అనుకున్నాం కదా, ఇంకా ఇచ్చేసి రెండు ఒకేసారి అయిపోతాయి అన్నట్టు ఇంకా మేమైతే వెళ్ళామన్నమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోతూ ఉందండి, వన్ బై వన్ అయితే పెట్టేసుకున్నారు. ఇంకా చూసారు కదా మొత్తం, అంటే మా చెల్లి లైఫ్లోకి వెళ్ళిన తర్వాత మా మరిది లైఫ్లోకి కొంచెం సిగ్గు అదంతా కొంచెం పక్కన పెట్టారన్నమాట. మరీ అంత సిగ్గేం లేదులేండి, మనుషుల దగ్గర కూడా ఎక్కువగా మాట్లాడేవారు కాదంట. అలాంటిది ఇప్పుడు అందరి దగ్గర బాగా పలకరించుకుంటూ బాగా మాట్లాడతారండి. చాలా చేంజ్ అయితే అయ్యారన్నమాట.
ఇంకా ఒక్కరొకరే కేక్ అయితే పెట్టేస్తున్నారు. ఇప్పుడైతే నేను పెట్టేస్తున్నాను అనమాట. ఇంతకీ నా జర్నీ చెప్పలేదు కదండి. ఇవాళ నిజంగా ఫస్ట్ రోజు మీరు నమ్ముతారో నమ్మరో తెలియదు, కానీ నేను మాత్రం పక్కా నమ్ముతానండి. ఇవాళ ఫస్ట్ డే రోజు మనం ఏమేమి చేస్తామో అది కూడా వన్ ఇయర్ వరకు చేస్తామన్నట్టు నేను నమ్ముతానన్నమాట. కానీ ఇవాళ పడినంత స్ట్రగుల్ ఇంతవరకు నా లైఫ్లో పడలేదన్నమాట. నిజంగా ఫుల్ స్ట్రగుల్ అన్నమాట. అసలు ఆ స్పేస్ లేని బండిలో, అది అది వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్ అది బుల్లెట్ బండి అండి. అసలు స్పేసే లేదన్నమాట. అందులో సిక్స్ మెంబర్స్ వెళ్ళామంటే మాటలే చెప్పండి. సగం దారి వరకు అయితే సరే, ఆ తర్వాత మా అమ్మ కూడా యాడ్ అయింది కదా, ఇంకా చూడాలన్నమాట. నరకమే నిజంగానే. వెళ్ళక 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 వెళ్ళామన్నమాట. ఇంకా మా చెల్లి వాళ్ళ ఊరికి మాకు కొంచెం దగ్గరలో ఉన్నామనంగా ఇంకా మా చెల్లి వాళ్ళు మా మరిది అయితే వచ్చారనమాట. మా అమ్మనైతే పికప్ చేసుకున్నారు. అప్పుడు అమ్మయ్య అనిపించింది. పిల్లలైతే నిజంగా ఒక టెన్ టైమ్స్ అయితే ఆపింటామన్నమాట. పిల్లలైతే అస్సలు కూర్చోలేక ఇంకా వాళ్ళని ఒక సైడ్ పెట్టుకొని నిజంగా నరకం చూసారండి బాబు. ప్రతిరోజు ఇలానే ఉండకూడదని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇయర్లో. ఇంకా మేము వెళ్తున్నామని చెప్పేసి మాతోటి ఇంకా తెలియకుండా సర్ప్రైజ్ ఇవ్వడానికి కేక్ అయితే తెప్పించుకుంది. అలానే మా చెల్లి వేరే వాళ్ళ దగ్గర మా మరిదికి తెలియకుండా కూడబెట్టుకున్న డబ్బులతో ఇంకా మా మరిదికి అయితే ఇలా సర్ప్రైజ్ అయితే ఇచ్చిందన్నమాట. రెండు ఉన్నాయి, వాటిలో ఏమేమి ఉన్నాయో చూడాలి. మాకైతే నేనైతే వేరేదేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, గోల్డ్ అని చెప్పేసి, ఇంకోటి వచ్చేసి సిల్వర్ అని. మా హస్బెండ్ వచ్చేసి అవి చూడంగానే వాచ్ అయి ఉంటుందని చెప్పేసి అన్నారన్నమాట. కానీ చూడాలి ఏది కరెక్ట్ అవుతుందా అని చెప్పేసి. ఇంకా నేనైతే అదే అని అనుకున్నాను, మా హస్బెండ్ చెప్పిందే కరెక్ట్ అయి ఉంటుందేమో అని చెప్పేసి అనుకున్నాను. ఇంకా చూడాలి. ఫస్ట్ అయితే పర్ఫ్యూమ్ వచ్చిందంట. డిసప్పాయింట్ అయ్యారు మా మరిది గారు అయితే, చాలా నవ్వుకున్నారండి. నాకేంటి పర్ఫ్యూమ్ ఇవ్వడం అని చెప్పేసి, ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కదా అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారన్నమాట. సర్లేండి, నెక్స్ట్ దాంతో ఏదో పెద్దదే ప్లాన్ చేసి ఉంటుంది, చూద్దాం. ఇంకా నెక్స్ట్ అయితే ఓపెన్ చేస్తున్నారనమాట. ఇది వచ్చేసి ఇందులో ఏమై ఉంటుందో ఖచ్చితంగా మీరైతే కామెంట్ చేయండి. నేనైతే గోల్డ్ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకు అలా అనుకుంటున్నానంటే ఆల్రెడీ వీడియో చూసేసాను కదా, అందుకనే అలా అనుకుంటున్నాను అన్నమాట. ఇందులో వచ్చేసి గోల్డే ఉందండి. నిజంగానే ఇప్పుడున్న సిచ్యువేషన్లో గోల్డ్ అంటే మనం ఏం పెద్ద పెద్దగా కొనలేం, కానీ చిన్న చిన్న వస్తువులు అయితే తీసుకోవచ్చు అన్నమాట. ఒక gram twelve thousand fourteen thousand అలా ఉందంట. నిజంగా ఫ్యూచర్లో నైన్టీన్ థౌజండ్ వరకు వెళ్తుందంట. ఎవరైనా అమౌంట్ ఉంటే ఇప్పుడే కొనేసుకోండి, అస్సలు కొనలేమన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో నిజంగా చెప్తున్నాను, మనమైతే గోల్డ్ అస్సలు కొనలేరండి. సాదా సీదా వాళ్ళైతే ఉరువే కొనలేరన్నమాట. ఉన్న వాటినే జాగ్రత్తగా ఉంచుకుంటే చాలండి, అదే ఫ్యూచర్లో మన పిల్లలకి పనికొస్తుంది. నా ఫీలింగ్ అదే అన్నమాట. మనం ఏం తీసుకోలేం, మన దగ్గర ఉన్నది అలానే పెట్టుకుంటే భద్రంగా మన పిల్లలకి ఇవ్వచ్చు. ఇంకా మా చెల్లి ఏం సర్ప్రైజ్ ఇచ్చింది అంటే కమ్మన్నమాట, గోల్డ్. అది వచ్చేసి మేము ఒకసారి నేను వీడియో పెట్టాను కదండి, అప్పుడైతే చెవికి కమ్మ తీసుకునింది కదా, ఇంకా అది దారిపోయిందంట.
చెవి
ఇంకా టూ త్రీ డేస్ నుండి అనుకుంటూ ఉందంట, ఇంకా తీసిద్దాం అదే అని చెప్పేసి. మనం ఏదైనా గిఫ్ట్ ఇస్తే అది ఖచ్చితంగా పనికొచ్చేది అయి ఉండాలి, నా ఫీలింగ్ అదే అన్నమాట. మా చెల్లి కూడా అలానే ఆలోచించింది, వెరీ గుడ్.
మంచిగానే గిఫ్ట్ అయితే ఇచ్చింది. అది అలానే అంటే దారి పోసుకోకపోతే అది చ- కొంచెం వాల్యుబుల్ అన్నమాట. ఇంకా మేమైతే ఫుడ్ అయితే తినేసాం. పలావ్ అయితే చేసింది మా చెల్లి వాళ్ళ అత్త. ఇంకా హ్యాపీగా తినేసామండి. ఇంకా అలా కూర్చొని ఇంకా కాసేపు అలా మాట్లాడుకుంటున్నాం అనమాట. ఐస్ కేక్ తినాలని ఆతృతగా ఉన్నింది కదా, తిన్నాను. ఇంకా చెప్పాను కదా ఫస్ట్ దాన్ని బీట్ చేస్తుందా లేదా అని చెప్పేసి, సేమ్ రెండు ఒకేలాగున్నాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇది వచ్చేసి స్లీపింగ్ టైం అండి. నేనైతే ఇంకా మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాను కదా, వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వలేదు, అందుకే వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.